నమస్కారం. భారత న్యాయ వ్యవస్థలో ముఖ్యంగా సుప్రీంకోర్టులో ఇటీవల ఈ 2-3 రోజుల క్రితం వచ్చిన ఏప్రిల్ 9, 2025 నాడు వచ్చిన తీర్పు ఏదైతుందో అది వరకు చరిత్రలో నిలిచిపోతుంది. అదేమిటంటే గవర్నర్కి రాష్ట్రపతికి కూడా తమ విచక్షణాధికారాన్ని వినియోగించి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏవైనా బిల్లులు ఆమోదించి రాష్ట్రపతికి కానీ లేకపోతే గవర్నర్కి పంపితే ఆ బిల్లుల ఆమోదంలో పాటించాల్సిన నిబంధనలు ఏమిటి అనే దాని మీద స్పష్టతనిచ్చింది తీర్పు. ఉదాహరణకు మనకు తమిళనాడు గవర్నర్ రవి మీద పెద్ద ఎత్తున మనకు విమర్శలు వస్తున్నాయి. గతంలో తమిళనాడు నుంచి వచ్చిన మనకు తమిళసై తెలంగాణలో కూడా అనేక వివాదాలు సృష్టించింది ఆమె. గవర్నర్గా వేరే రాష్ట్ర పార్టీలు అంటే బీజేపీ ఇతర పార్టీలు ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాటిల్లో అనేక కొర్రీలు పెడుతూ అక్కడి గవర్నర్లు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ రాష్ట్రాల అధికారాలను పక్కన పెట్టిన విమర్శ వస్తున్నది. తమిళనాడు గవర్నర్ మీద స్టాలిన్ ఏదైతే తమిళనాడు ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. మేము పంపిన 10-12 బిల్లులు ఇంతవరకు చట్టంగా మారడానికి గవర్నర్ సహకరిస్తలేడు, ఏళ్ల తరబడి ఆయన దగ్గర పెట్టుకుంటున్నారు, రాష్ట్రపతి పంపలేదు, ఆయన దగ్గర పెట్టుకుంటున్నాడు, రెండు జరుగుతున్నాయని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు సవివరంగా దీని మీద విచారణ జరిపి ఒక 4 రోజుల క్రితం ఈ తీర్పు ఇచ్చింది. కానీ తీర్పు పూర్తి కాపీ మనకు ఇవాళ అందుబాటులోకి వచ్చింది, నిన్న అందుబాటులోకి వచ్చింది. దాంతో ఆ తీర్పు పూర్వాపరాలు ఏమిటి, దానివల్ల ఏం జరుగుతుందో మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిది, ఈ తీర్పులో స్పష్టంగా సుప్రీంకోర్టు ఏమన్నదంటే రాజ్యాంగంలోని మన రాష్ట్రపతి అధికారాలు గవర్నర్ అధికారాలను ఉటంకిస్తూనే రాజ్యాంగంలో ఉన్న అంశాలనే ఉటంకిస్తూ స్పష్టంగా సెక్షన్లు దాంతో సహా చెప్తూ ఏమన్నారంటే, గవర్నరు ఇక ముందు మీ ఆటలు చెల్లవు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏమున్నా రాష్ట్ర అసెంబ్లీ ఒక తీర్మానం చేసి చట్టసభలు చాలా కీలకమైనవి, మీరు ఎగ్జిక్యూటివ్ అథారిటీ మాత్రమే, మీరు అమలు చేసేవాళ్ళే, అమలు చేసేవాడికంటే దాన్ని చట్టసభల్లో పాస్ చేసేవాళ్ళు గొప్పవాళ్ళు, ప్రజాప్రతినిధులు, ప్రజల నుంచి ఎన్నికైన వారు కనుక వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏమైనా చేస్తే కోర్టు చూసుకుంటాం మేము, కానీ మీరు ఆపడానికి వీల్లేదు, వాటిని నిర్ణయం తీసుకోండి, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. అంటే ఖచ్చితంగా పాజిటివ్గా తీసుకోమని అంటలేదు, తిరస్కరించినా సరే ఆమోదించినా సరే మీరు విత్ ఇన్ the stipulated టైంలో తీసుకోమని చెప్పి కోరిండ్రు. దానిలో భాగంగానే నెల రోజుల కంటే ఎక్కువ రోజులు గవర్నర్ తన రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లును పెండింగ్లో పెట్టడానికి వీల్లేదు, ఏ నిర్ణయం నిర్ణయం ప్రకటించండి. అట్లాగే రాష్ట్రపతికి పంపితే కూడా రాష్ట్రపతి కూడా 3 నెలల లోపు రాష్ట్రపతి కూడా ఈ ఏదో నిర్ణయం వెల్లడించాలని చెప్పింది. ఇది నిజంగా రాజ్యాంగంలో ఇప్పటి వరకు ఏ కోర్టు కూడా ధైర్యం చేయింది. ఇవాళ గతంలో రాష్ట్రపతి అధికారుల గురించి వాటి గురించి చర్చ జరిగిన సందర్భంలో ఉజ్జాయింపుగా పెట్టారు, కానీ రాష్ట్రపతికి వ్యతిరేకంగా కానీ గవర్నర్కి వ్యతిరేకంగా కానీ ఇంతవరకు తీర్పు రాలేదు. ఎందుకంటే రాజ్యాంగ రాజ్యాంగంలో ప్రథమ పౌరులు మన పౌరసత్వం ఉన్న రాష్ట్రపతి మీద కోర్టులు ఇప్పటిదాకా వ్యాఖ్యలు చేయలేదు, రాష్ట్రపతి మీద ఇప్పటివరకు కోర్టులు పెత్తనం చేయలేదు. కానీ తప్పనిసరి పరిస్థితులు ఇవాళ మేము దీన్ని ఆమోదిస్తున్నాం అని చెప్పుకుంటూ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్నే ఉజ్జాయింపుగా ఉటంకిస్తూ రాజ్యాంగంలోని విషయాలను స్పష్టపరుస్తూ రాష్ట్రపతి గవర్నర్ నుంచి వచ్చిన బిల్లులను 3 నెలల కంటే ఎక్కువ ఆపుకోవడానికి వీల్లేదు. రెండోసారి తిప్పి పంపితే గవర్నర్ అయినా సరే తప్పక దాన్ని ఆమోదించి పంపాల్సిందే. మొదటిసారి తిప్పి పంపొచ్చు, రెండోసారి మళ్ళీ అదే బిల్లును పంపితే మన రాజ్యాంగంలో అదే ఉన్నది, రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ ఈ రూల్స్ అవే ఉన్నాయి. రెండోసారి తిప్పి పంపితే కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్రపతికి, రాష్ట్రంలోని కొన్ని సమస్యల మీద కేంద్రం నుంచి చట్టం కావాల్సి వచ్చినప్పుడు కేంద్రానికి పంపాల్సి వస్తుంది. అప్పుడు గవర్నర్ పంపడంలో లేట్ చేయొద్దు, పంపిన దాన్ని 3 నెలల లోపే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఈ ఆర్డర్, ఈ తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు చాలా సమంజసమైందని నేను అంటున్నాను. కొన్నిసార్లు కొంచెం దీని ఏమనిపిస్తుంది అంటే రాష్ట్రపతిని గవర్నర్ నియంత్రించే కోర్టులు నియంత్రిస్తాయా, కోర్టులకు అధికారం ఎక్కడిదన్న వాదన వస్తుంది. కానీ ఈ తీర్పులో నేను గమనించింది ఏంటంటే ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఉన్న రాసిన అంశాలకు భిన్నంగా కోర్టు పోలేదు, ఉన్న అంశాలను ఉటంకిస్తూ తేటతెల్లం చేసింది. మీ అధికారులు ఇంతే, మీరు జీవితాంతం ఏళ్లకు పోళ్ళు మీరు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన బిల్లులను చట్టాలు మార్చడానికి మీ అంగీకారం కోసం పడిగాపులు వాడాల్సిన అవసరం లేదని సమాఖ్య స్ఫూర్తిని మనకు ప్రస్తుతించింది. మన భారతదేశం యూనియన్ గవర్నమెంట్ అంటాం, సెంట్రల్ గవర్నమెంట్ అనేది మన రాజ్యాంగంలో ఎక్కడ లేదు. Union government union of states రాష్ట్రాల సమాహారంగా ఉన్నది. కానీ అమెరికాలాగా స్వేచ్ఛ లేదు. కొన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ అధికారాలు ఉన్నాయి, కేంద్రం ఏం చేయాలి, రాష్ట్రం ఏం చేయాలి, ఇద్దరి మధ్యన అధికారాలు ఏమున్నాయి స్పష్టంగా 3 లిస్టులు, అంటే మన union list, state list, concurrent list, ఉమ్మడి జాబితాలో ఉన్న 3 అంశాలు ఉన్నాయి కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని డిలే చేయడానికి వీల్లేదని చెప్పి రాసింది. దీని తీర్పు ద్వారా నేనేమనుకుంటున్నాను, ఈ తర్వాత వంతు స్పీకర్లదే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్పీకర్ అధికారాలకు కూడా మనకు చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఫిరాయింపుదారుల చట్టం ఏదైతుందో దాంట్లో స్పీకర్కి సర్వాధికారాలు ఉన్నాయి. అంటే తాను ఎప్పుడు స్పందించాలని ఎక్కడ రాసి లేదు. దాన్ని కూడా ఈసారి సుప్రీంకోర్టు తీర్పు మళ్ళీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపుల ద్వారా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేర్చుకున్నదో దాని మీద కూడా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. రాష్ట్రపతిని గవర్నర్ని శాసించే తీర్పు ఇచ్చిన ఈ సుప్రీంకోర్టు మరి శాసనసభ స్పీకర్లకు పెద్ద లెక్క కాదనుకుంటున్నాను నేను, దాన్ని ఊహిస్తారని. కానీ ఇప్పటికే విమర్శలు మొదలైనవి. అంటే మీరు సుప్రీంకోర్టు మమ్మల్ని పాలిస్తుందా అనే మాట కూడా గవర్నర్ తిరగబడుతున్నా చూస్తున్నాం. కేరళ గవర్నరు సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించి బాహాటంగా మాట్లాడింది ఇప్పటికే. కనుక ఇవి రేపొద్దున మళ్ళీ ఫుల్ బెంచ్ పోయే అవకాశం ఉంటుంది. ఫుల్ బెంచ్ పోయినప్పుడు కూడా తీర్పు ఎట్లా వస్తుంది చెప్పలేం. కానీ ఇప్పటికైతే ఇద్దరు న్యాయమూర్తుల బెంచ్ ఏదైతే ద్విసభ్య ధర్మాసనం తీర్పిచ్చింది, దీన్ని ఆహ్వానిస్తున్నాం అంటున్నారు. అట్లనే ప్రతిదానిలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని నేను ఎప్పుడు కోరను. సుప్రీంకోర్టు కూడా పరిమితులు ఉన్నాయి న్యాయ వ్యవస్థకు. అందుకని మన భారత రాజ్యాంగంలో చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, అట్లాగే న్యాయ వ్యవస్థ మూడు స్వతంత్రంగా పనిచేయాలని పెట్టింది. అంటే ఈ కార్యనిర్వాహక వ్యవస్థనేమో మనకు మూడు అంగాలు అంటాం కదా, చట్టసభలు చెప్పినట్టే వినాల్సి వస్తుంది. చట్టం చేసిన తర్వాత అమలు చేయడం మాత్రమే వాళ్ళది. కనుక అమలు చేయని కార్యనిర్వాహక వర్గంలో ఇంక్లూడింగ్ రాష్ట్రపతి, అట్లాగే మనకు గవర్నర్ ఉంటారు. అందుకని మీరు దేశంలో ఏ చట్టం చేసినా రాష్ట్రపతి పేరు మీదనే గజెట్ వస్తుంది, గజెట్ నోటిఫికేషన్ వస్తుంది. అట్లాగే రాష్ట్రంలో ఏ చట్టం చేసినా గవర్నర్ పేరు మీదనే వస్తుంది. My government అంటారు రాష్ట్రపతి అయినా గవర్నర్ అయినా. మరి my government అనేవాడే అసలు మీరు వేరే మేము వేరే, పార్టీ మీది వేరే మాది వేరే అని రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగ వ్యవస్థలు ఇట్లా పరస్పరం విభేదించుకుంటే లాభం లేదని న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఈ జోక్యాన్ని ఇంతవరకే చూడాలి తప్ప దీన్ని దాటి కోర్టులు కూడా ఏం చేయలేవు. కనుక వాళ్ళు ఏమన్నారంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏమైనా చట్టాలు చేస్తే మీకు నిజంగా అనుమానం ఉంటే మాకు పంపండి, మేము న్యాయ కోవిధులను తేల్చి చెప్తామన్నారు. కనుక జ్యుడిషియరీ జోక్యం ఎక్కువ అనిపిస్తుంది కొంచెం, కానీ ఇది అన్ని వేళల పనికిరాదు. నేను కూడా అంటున్నాను, కానీ అన్ని వేళల పనికిరాదు. కానీ అవసరమైనప్పుడు జ్యుడిషియరీ జోక్యం చేసుకోకపోతే కూడా ఈ రాష్ట్రపతి గవర్నర్ల తెగింపు కూడా చాలా బరితెగింపు కూడా ఉన్నది. కనుక అట్లా కాకుండా ఉండాలంటే ముఖ్యంగా గవర్నర్లు, రాష్ట్రపతి అయితే కొంచెం న్యాయమే ఉన్నది కానీ గవర్నర్లది ఉంది కనుక ఈ గవర్నర్ల అధికారాలకు కత్తెరలు పడాల్సిందే. వాళ్ళను సంస్కరించి ఈ మేము రాజ్యాంగ మన విధుల్లో ఉన్నవాళ్ళు రాజ్యాంగ విధులను పాటించకపోతే కూడా కొరడా పట్టుకొని జులిపించే ఒక వ్యవస్థ లేకపోతే పెట్టరేగిపోతారనే మాట నిజం. అందుకని ఇవాళ వెంటనే ఆ తీర్పు రాగానే 10 బిల్లులు గవర్నర్ సంతకం లేకుండా ఆమోదించబడ్డాయి. ఇది సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి తమిళనాడు చేసేసింది. ఇది ఇంకొక రాజ్యాంగ వివాదానికి దారితీయకుండా గవర్నర్లు తమ విధులను సక్రమంగా నిర్వర్తించినప్పుడు ఇట్లాంటి వివాదాలు రావని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.